పత్రికల్లో వచ్చిన ముఖ్య అంశాలపై చర్చించడానికి, విశ్లేషణ అందించడానికి పొలిటికల్ అనలిస్ట్ శ్రీనాథ్ రెడ్డి గారు ఉన్నారు. శ్రీనాథ్ రెడ్డి గారు నమస్తే అండి. శ్రీనాథ్ రెడ్డి గారు, ఇవాళ తెలంగాణలో ముఖ్యంగా హాట్ టాపిక్ చూసుకున్నట్టయితే HCU యూనివర్సిటీ గురించి రాజకీయ పరంగా అనేక విమర్శలు ఎదుర్కొంటుంది. మరి ఈ నేపథ్యంలో అటు రేవంత్ సర్కార్పై కూడా తీవ్ర విమర్శలు వెలువెత్తుతున్న పరిస్థితి కనిపిస్తోంది. మరి కాంగ్రెస్ గ్రీన్ హంట్ రాత్రికి రాత్రి నాలుగు వందల జేసీబీలతో ఈ HCU యూనివర్సిటీలో తవ్వకాలు చేపడుతున్నారు. ఇక వందలాది మంది పోలీసు బందోబస్తు కూడా ఇదంతా జరుగుతున్నప్పటికీ యూనివర్సిటీ విద్యార్థుల ఆందోళన మాత్రం ఎక్కడ ఎక్కడ ఆగడం లేదు. ఇక దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు? అంటే అప్పటి ఉద్యమంలో అప్పటి కేంద్ర ప్రభుత్వం హెచ్సియుకి ఈ ఇచ్చిన ఆస్తి ఇది. మరి ఇప్పుడెందుకు ప్రభుత్వం దీన్ని ప్రైవేటీకరణ చేయాలని చూస్తుందంటారు?
మొత్తానికి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి ఏదైతే రాత్రికి రాత్రి జరుగుతున్నటువంటి ఆ గ్రీన్ హంట్ కార్యక్రమాన్ని ఖచ్చితంగా రేవంత్ రెడ్డి సర్కార్ చేస్తున్న నేపథ్యంలో దీనిని ఖండించాల్సినటువంటి అవసరం ప్రతి ఒక్క బాధ్యతాయుతమైనటువంటి పౌరుడి పైన ఉంది. అయితే ఇక్కడ రేవంత్ రెడ్డి సర్కార్ రాత్రికి రాత్రి వందలాది బుల్డోజర్లతోనూ వేలాది మంది ఆ పోలీసుల పహారాతోనూ ఇది దీన్ని చేస్తా ఉంటే గతంలో ఏదైతే తెలంగాణ ప్రజలు కొట్లాడి సాధించుకున్నటువంటి తెలంగాణ మరి ఏమైనట్లు అన్నటువంటి ఒక ప్రశ్న అయితే ఉద్భవిస్తా ఉద్భవిస్తా ఉంది. ఎందుకంటే తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా తెలంగాణ విద్యా వ్యవస్థ గురించి మనం మాట్లాడేటువంటి సందర్భంలో ఉస్మానియా యూనివర్సిటీ తర్వాత వినిపించేటువంటి పేరు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ. ఇప్పుడు అలాంటి సెంట్రల్ యూనివర్సిటీలో ఆ ఉన్నటువంటి వృక్షాలను తొలగించేటటువంటి కార్యక్రమం చేయడం ద్వారా దాన్ని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలన్నటువంటి ఉద్దేశంతో ఈ పని చేస్తా ఉందనేటువంటిది అర్థమవుతోంది. దీని ద్వారా రాబోయే రోజుల్లో HCU ఉనికికే ప్రమాదం అయ్యేటటువంటి పరిస్థితులు కూడా మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. HCU భవిష్యత్తు అనేటువంటిది ఎలా ఉండబోతా ఉందో అన్నటువంటిది ప్రతి ఒక్కరికి అర్థమవుతా ఉంది. దీంతో హెచ్సియులో చదివేటటువంటి విద్యార్థులు ఆందోళన బాట పట్టారు. అయితే రేవంత్ రెడ్డి సర్కార్ను ఎదుర్కోవడానికి అవసరమైనటువంటి శక్తి సామర్థ్యాలు ఇప్పుడున్నటువంటి విద్యార్థి లోకానికి లేవు అన్నటువంటిది నా అభిప్రాయం. అయినప్పటికీ వారు చేస్తున్నటువంటి పోరాటానికి, వారు చేస్తున్నటువంటి ఆ ఉద్యమ ఫలితాలకు రేవంత్ రెడ్డి సర్కార్ అణిచివేసే ధోరణిలో ముందుకెళ్తా ఉంది. ఇక్కడ విద్యార్థుల పోరాటాన్ని మెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ గతంలో ఇతర రాష్ట్రాలలో ఏదైతే అడవుల వినాశనానికి పాల్పడుతోందని కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించినటువంటి రాహుల్ గాంధీ ఆ పార్టీ అధికారంలో ఉన్నటువంటి తెలంగాణలో మరి అడవుల ను ఇలా కొట్టివేస్తూ ముందుకెళ్లడం ద్వంద్వనీతి కాదా అన్నటువంటి ప్రశ్న కూడా ఉద్భవిస్తూ ఉంది. అయితే బీజేపీ కావచ్చు, అటు బీఆర్ఎస్ కావచ్చు, ఇతర వామపక్ష పార్టీలు కావచ్చు, తెలంగాణ కేంద్రంగానే రాజకీయాలను శాసిస్తున్నటువంటి మజ్లిస్ కావచ్చు, మరి వీళ్ళందరూ కాంగ్రెస్ సర్కారుకు వ్యతిరేకంగా ఎందుకు గలం విప్పలేకపోతా ఉన్నారు అన్నటువంటిది నా ప్రశ్న. ముఖ్యంగా టిఆర్ఎస్ బీఆర్ఎస్ కు సంబంధించినటువంటి కేటీఆర్ మరొక నేత ట్వీట్లను లేదా మీడియా సమావేశాలు పెట్టడం కాదు, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలోకి వెళ్ళి ఆ యొక్క ప్రయత్నాన్ని అడ్డుకోవాల్సినటువంటి ఉంది. బీఆర్ఎస్ కు ఉద్యమ నేపథ్యం ఉంది, పోరాట స్ఫూర్తి ఉంది. మరి అలాంటి బీఆర్ఎస్ ఈరోజు ఎందుకు వెనుకడుగు వేస్తుంది? రేవంత్ రెడ్డి సర్కారు చేస్తున్నటువంటి హరిత హననాన్ని మనస్ఫూర్తిగా ఎందుకు వ్యతిరేకించలేకపోతోంది? దీనికి కారణం చాలా వెనకల చాలా తతంగాలు నడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
అయితే శ్రీనాథ్ రెడ్డి గారు, ముఖ్యంగా అప్పుడు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తెలంగాణ ఉద్యమం తర్వాత అప్పటి కేంద్ర ప్రభుత్వం ఇది హైదరాబాద్కు ఇచ్చిన ఆస్తి హెచ్సియు.
కేటీఆర్ లేదా బీఆర్ఎస్
మరి మొత్తం రెండు వేల ఐదు వందల ఎకరాల్లో ఈ హెచ్సియు యూనివర్సిటీని ఏర్పాటు చేసింది. మరి అయితే అప్పట్లో రెండు వేల మూడులో కూడా చంద్రబాబు నాయుడు తన మిత్రుడు బిల్లీరావుకు కూడా నాలుగు వందల ఎకరాలు ఇచ్చాడు. ఆయన ఐఎంజీ కంపెనీ పెడతానంటూ కూడా రెండు వేల కోట్లకు అప్పరంగా ఈ నాలుగు వందల ఎకరాల ల్యాండ్ను అమ్మేసిన పరిస్థితి కనిపిస్తుంది. కానీ ఎక్కడ చూసినా కూడా అక్కడ కంపెనీ ఏదీ నిర్మించలేదు. దీంతో ఈ ఈ హెచ్సియు యూనివర్సిటీపై కూడా హైకోర్టులో కేసు అనేది వేయడం జరిగింది. మరి హైకోర్టులో కేసు నడుస్తున్నప్పటికీ కూడా అప్పటికి హైకోర్టు ఇది ప్రభుత్వ స్థలమే అని తేల్చి చెప్పింది. మరి ఇప్పుడు ఉన్నట్టుండి హెచ్సియు వివాదం తెర మీదకి వచ్చింది అంటే దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
నూటికి నూరు శాతం ఇది ప్రభుత్వానికి సంబంధించినటువంటి పెద్దల ఆర్థిక లావాదేవీలకు, వారి యొక్క ఆర్థిక పరమైనటువంటి ఆశలకు ఇది నిదర్శనంగా మనం చూడాల్సి ఉంటుంది మేడం. ఖచ్చితంగా ఇందులో కుట్రపూరితమైన కోణం అయితే ఉంది. ఒక యూనివర్సిటీకి సంబంధించినటువంటి భూములను ఆ యూనివర్సిటీ అధికారులకు, ఆ యూనివర్సిటీ పాలక మండలికి వ్యతిరేకంగా అక్కడ చదువుకుంటున్నటువంటి విద్యార్థుల ఆందోళనను కూడా పట్టించుకోకుండా ఈ రేవంత్ రెడ్డి సర్కారు ముందుకెళ్తోందంటే ఖచ్చితంగా దీని వెనుక ఏదో కుట్ర జరుగుతూ ఉంది. ఖచ్చితంగా హెచ్యును అంటే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ స్వర్ణోత్సవాలు జరుపుకోవాల్సినటువంటి వేళ ఆందోళన బాట పట్టడం అనేటువంటిది చాలా దుర్ దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. ఎందుకంటే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి మంచి దేశవ్యాప్తంగానే ఒక జాతీయ స్థాయిలో ఒక మంచి పేరుంది. అలాంటి యూనివర్సిటీ తెలంగాణలో, అది కూడా నడిబొడ్డున హైదరాబాద్లో ఉండడం అనేటువంటిది హైదరాబాద్ కూడా గర్వకారణం.
తెలుగు రాష్ట్రాలకే గర్వకారణం. అలాంటి యూనివర్సిటీ ఉనికిని ప్రశ్నార్థకం చేసేలాగా రేపు రాబోయే రోజుల్లో భవిష్యత్తులో ఆ HCU ఇక్కడ ఉండేది అని చెప్పుకునేలాగా, దానికి సంబంధించినటువంటి రేపు అభివృద్ధికి ఆటంకం కలిగేలాగా ఈ భూములను ఇతరులకు కట్టబెట్టాలన్న ఉద్దేశంతోనే ఇలా గ్రీన్ హంట్ జరుగుతా ఉంది. ఏదైతే చెట్లను తొలగించడం ద్వారా భూమిని సదును చేసుకొని ప్రభుత్వం ఇతరులకు ఇవ్వడం ద్వారా HCU యొక్క పరిధి అనేటువంటిది కుచించుకుపోతుంది. ఆ కుచించుకుపోయినటువంటి HCU తన యొక్క పరిధిని విస్తరించేటువంటి క్రమంలో అనేక ఇబ్బందులు రేపు రాబోయేటటువంటి భవిష్యత్తులో వస్తాయి. ఏదైతే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులు పోరాటం చేస్తా ఉన్నారో వారికి అన్ని రాజకీయ పార్టీలు, అన్ని ప్రజా సంఘాలు, అన్ని మేధావి వర్గాలు కూడా మద్దతు తెలపాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ మనం వీడియోలో చూస్తా ఉన్నాం, మన స్వతంత్ర ఛానల్ ప్రేక్షకులు కూడా వీడియోలో చూస్తా ఉన్నారు. ఏదైతే ఆందోళన చేస్తున్నటువంటి విద్యార్థినీల పట్ల, అమ్మాయిల పట్ల నిరంకుశంగా జుట్టు పట్టుకొని లాగుతున్నటువంటి రేవంత్ రెడ్డి సర్కారు పోలీసుల తీరుపైన ఈ సమాజం ఖచ్చితంగా కన్నెర్ర చేయాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఉంది. ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో విద్యార్థులు చదువుకుంటున్నారా అన్నటువంటి తల్లిదండ్రులకు ఒక మనస్తాపం కలిగేటటువంటి అవకాశం కూడా ఉంది. ఇంతకుముందు గతంలో చంద్రబాబు నాయుడు సర్కారు కొంత డిస్టర్బ్ చేసే కార్యక్రమం అయితే, ఈ రోజు రేవంత్ రెడ్డి సర్కార్ సర్కారు ఎవరున్నా కూడా వారి యొక్క ఆర్థిక దాహానికి ఆ యూనివర్సిటీలు బలిపశువులు ఇబ్బందులు పడుతూ ఉన్నాయి. యూనివర్సిటీలలో మేధావులు ఇప్పటికి రాకపోవడానికి, విద్యార్థులలో ఆ పోరాట పటిమ పోయి ఆత్మహత్యల వైపు వెళ్ళడానికి కూడా ఖచ్చితంగా వందకు వంద శాతం ప్రభుత్వం చేస్తున్నటువంటి నిర్లక్ష్య ధోరణి యూనివర్సిటీలను నిర్లక్ష్యం చేస్తోంది, ప్రభుత్వ విద్యా వ్యవస్థను నిర్లక్ష్యం చేస్తోంది. బందికానా లాంటి ప్రైవేటు పాఠశాలలకు సర్కారులు, ఇక్కడ రేవంత్ రెడ్డి సర్కారు ఉందా, బీఆర్ఎస్ సర్కారు ఉందా, ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం ఉందా, కూటమి ఉందా, జగన్మోహన్ రెడ్డి సర్కారు ఉందా అన్నది కాదు. ప్రభుత్వం ఏదైనా ప్రభుత్వ బడులకు వ్యతిరేకంగా అనేక రకాలమైనటువంటి జీవోలు తీసుకొని వస్తున్నారు. బయటికి మాత్రం ప్రైవేటు కాదు, మేము ప్రభుత్వ బడులను రక్షిస్తాం అని అన్ని పకడ్బందాలు పలుకుతున్నారు. ఉదాహరణకు రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి ఈ వ్యవహారమే వారిని యూనివర్సిటీలను నాశనం చేస్తాయి, ప్రభుత్వాలు ప్రైవేటుకే దారాదత్తం చేస్తాయి, దాని ద్వారా అయాచితమైనటువంటి లబ్ధి పొందుతారన్నటువంటి దానికి ఇది ఉదాహరణ మేడం.
అయితే శ్రీనాథ్ రెడ్డి గారికి ఫ్యూచర్ సిటీ పేరుతో కూడా పదిహేను వేల ఎకరాలకు సేకరించామంటూ కూడా ఇప్పటికే సర్కారు పేర్కొంది. మరి ఈ నేపథ్యంలో ఇటు హెచ్సి యూనివర్సిటీలో ఉన్నటువంటి నాలుగు వందల ఎకరాలపై కన్నెందుకు అంటూ కూడా నిన్న కేటీఆర్ ఏదైతే తెలంగాణ భవన్లో మాట్లాడారో అని ప్రశ్నించారు. అంటే దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఇక్కడ కేటీఆర్ రేవంత్ రెడ్డి మధ్య జరుగుతున్నటువంటి ఈ వివాదంగా చూడకూడదు మేడం దీన్ని. ఎందుకంటే ప్రభుత్వ భూములు అనేటువంటివి ఈ రాష్ట్ర ప్రజలందరి యొక్క హక్కు. ప్రభుత్వ కార్యక్రమాలు రేపు అభివృద్ధి పత్రం అంటే ఒక యూనివర్సిటీ స్థాపనకు కానీ, లేదా ఒక ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఒక బిల్డింగ్ నిర్మాణానికి కానీ, లేదా ప్రకృతి వ్యవసాయము లేదా ఇంకొకటో డెవలప్మెంట్ యాక్టివిటీస్కు అవసరమయ్యేటటువంటి వాటికి, లేదా పేద ప్రజలకు ఒక సెంటు భూమి ఇవ్వడానికి ప్రభుత్వం దగ్గర స్థలాలు ఉండని పరిస్థితికి వస్తుంది. కానీ ఇక్కడ వేలాది ఎకరాలు, కోట్లాది రూపాయలు విలువ చేసేటటువంటి భూములను అప్పనంగా కంపెనీలు పెడతామని వచ్చేటటువంటి వారికి అయాచితంగా ఇచ్చేస్తా ఉన్నారు. అక్కడ తెలుగు ఇక్కడ మీరు చెప్పిన విధంగా కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో లాలు లులుమాల్ కావచ్చు, వీటన్నిటికీ ఉపాధి కల్పిస్తాము అని చెప్పిన వెంటనే ప్రభుత్వాలు దారాదత్తం చేస్తూ ఉన్నాయి. అయితే నేను పారిశ్రామికీకరణకు ఆ వ్యతిరేకం కాదు, పరిశ్రమలు రావాల్సిందే, నిరుద్యోగులకు ఉపాధి కలగాల్సిందే, పరిశ్రమలకు రాయితీలు కూడా ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది. అయితే పరిశ్రమలు స్థాపించడానికి వస్తున్నటువంటి వారు ఇక్కడ పరిశ్రమ స్థాపించడానికి వస్తా ఉన్నారా, ప్రభుత్వము పరిశ్రమ పెట్టేటటువంటి వ్యక్తి లాలు చెయ్యి ఆ భూములను ఆ క్విడ్ ప్రో అనేటువంటి పద్ధతిలో దోచుకోవడానికి వస్తా ఉన్నారు అన్నటువంటిది ప్రజలు గమనించాలి. ప్రభుత్వం కూడా ఆ పరిశ్రమ స్థాపనకు అవసరమయ్యేటటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి వారికే ప్రభుత్వ భూములను తక్కువ ధరకు కానీ లేదా ప్రభుత్వ నిబంధనల మేరకు పరిశ్రమల అభివృద్ధికి సహకరించాలి. కానీ ఇక్కడ అలాంటి పరిస్థితులు జరగడం లేదు, అవి కనిపించడం లేని పరిస్థితి అయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది మేడం.